Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Morning Love Words ద్వారా యేసయ్య ప్రేమగల మాటలు మీకు అందించడానికి ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన కృపకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా బాగున్నారా? ఏం బాగున్నామండి, అందరూ మోసం చేస్తున్నారండి. నమ్మిన వాళ్ళందరూ, స్నేహితులు అనుకున్న వాళ్ళు, నావారు అన్నవాళ్ళు, మనవారు అనుకున్న వాళ్ళు విడిచిపెట్టి వెళ్తున్నారండి అని బాధపడుతున్నారా? నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసు ప్రభు వారు ఒక మాట చెప్తున్నాడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగు వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసినట్లయితే మీరు నాకు స్నేహితులై ఉంటారు. అంటే యేసు ప్రభు వారు ఒక మాట ఏంటంటే, దేవుడు యేసయ్య మనకి ఏదైతే చెప్తాడో అదంతా మనం చేసినట్లయితే ఆయన మనకు మంచి స్నేహితుడిగా ఉంటాడు. ఈ స్నేహితుడు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు, మర్చిపోయేవాడు కాదు, ఎప్పుడు కూడా ఆయన మనకి తోడుగా ఉండేవాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అమెరికాలో టోనీ అని ఒక అమ్మాయి ఉండేది. వాళ్ళ నాన్నగారు మిలిటరీలో పనిచేస్తాడు. ఆ పాపకి పదమూడు సంవత్సరాల వయసు వచ్చిందాక స్నేహితులు ఎవరు కూడా లేరంట. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు మరి మిలిటరీ జాబును బట్టి ట్రాన్స్ఫర్లు అనేది జరుగుతూ ఉంటాయి. ఆ ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉన్న క్రమంలో అటు ఇటు వెళ్తా కూడా ఎవరు స్నేహితులుగా ఉంది, చాలాసార్లు చాలా దూరంగా వెళ్ళేటటువంటి పరిస్థితి అంట. ఈ పాప మరి పదమూడు సంవత్సరాల వయసులో మరి తాను ఉంటున్నటువంటి ప్రాంతంలో ఒక స్నేహితుడిని, ఒక వ్యక్తిని స్నేహితునిగా చేసుకొని ఆ వ్యక్తితో స్నేహం చేస్తా బాగా ఆ సంబంధం, సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంది, మంచి స్నేహితుడని అనుకుంటా ఉంది. ఈలోపు వాళ్ళ నాన్నగారికి మరలా ట్రాన్స్ఫర్ వచ్చింది. చాలా దూరం, చాలా లాంగ్. అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ వెళ్ళిపోయిన వెళ్ళిపోయేటప్పుడు బాగా స్నేహితుడిగా భావించినటువంటి ఆ సహోదరుని ఆ అమ్మాయి గట్టిగా కౌగిలించుకొని ఏడ్చి కన్నీళ్ళు గార్చి తాను విడిచిపెట్టి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత తాను వేరే చోటకి వెళ్ళిన తర్వాత ఇంకెవరితో కూడా స్నేహం చేయాలని అనిపించలే. ఎందుకంటే స్నేహం చేస్తే వదిలిపెట్టాలి. అంతకుముందు స్నేహం చేసిన వాళ్ళని వదిలిపెట్టిన ఆ గాయం గుండెల్లో అలాగనే ఉండిపోయింది, ఆ బాధ. అందుకని ఇంకెవరితో కూడా స్నేహం చేయాలి అనే ఆలోచన తనకు రాలా. ఎదిగే కొద్దిగా వయసు వచ్చిన తర్వాత యేసు ప్రభుని తెలుసుకుంది, యేసు ప్రభుని నమ్ముకుంది. యేసు ప్రభు ఆ అమ్మాయితో స్నేహం చేస్తున్నాడు.
ఇప్పుడు ఈ అమ్మాయి యేసు ప్రభుతో స్నేహం చేస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య సత్సంబంధం ఒక ఆత్మీయ బలంతో బాగా పెరిగిపోతూ రాను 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 ఆ పాప తెలుసుకుంది ఏంటంటే, నా యేసు నాకు మంచి స్నేహితుడు, నేను ఆయన చెప్పింది చేస్తూ ఉన్నప్పుడల్లా మా ఇద్దరి స్నేహం బలపడతా ఉంది. యేసు ప్రభు వారి యొక్క స్నేహం బలమైనది, శక్తి కలిగింది, శాంతినిచ్చేది, సమాధానం ఇచ్చేది, నిరీక్షణిచ్చేది, సంతోషాన్నిచ్చేది, సంరక్షించేది, విడువని ఎడబాయనని వాగ్దానం చేసినటువంటి స్నేహితుడైన. కాబట్టి ఈయనతో నా స్నేహం ఇంకా ఉంటే నాకు బాగుంటుందని ఆ పాప ఆయన స్నేహంలో ముందుకు సాగి వెళ్ళిపోతూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభుతో నువ్వు స్నేహం చేస్తున్నావా? మనుషులతో స్నేహం చేసి, విడిచిపెట్టే వారితో స్నేహం చేసి, మోసం చేసేవారితో స్నేహం చేసి, యవనస్తులారా వినండి, చెడిపోయే వారితో స్నేహం చేసి మోసపోయి ఏడుస్తూ బాధపడుతూ కన్నీళ్ళు గారుస్తూ కీడుని, నష్టాన్ని, శాపాన్ని ఒకవేళ నీ కుటుంబంలో అనుభవిస్తున్నట్టయితే, నువ్వు జాబ్ చేసే చోట ఎవరితో స్నేహం చేస్తున్నావు? పనిచేసే చోట ఎవరితో స్నేహం చేస్తున్నావు? యేసయ్య నిన్ను విడువని ఎడబాయని యేసయ్య. అంతేకాదు, నిన్ను అనేక పరిస్థితుల్లో ఆదుకునేటటువంటి యేసు ప్రభు, ఆయనతో స్నేహం చేయి, నీ కుటుంబం సమాధానంతో నింపబడునుగాక, సంతోషంతో నింపబడునుగాక, సమృద్ధితో నింపబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధిగా యేసు ప్రభు, నీ గొప్ప నామాన్ని బట్టి స్తోత్రాలు. మీ కృప బాహులను బట్టి నాయన ఉదయకాల సమయంలో ఇంకా మీరు స్నేహితుడిగా ఏ కుటుంబంలో ఉండలేదో, ఈ మాటలు వింటున్న బిడ్డలు యేసు నాకు స్నేహితుడని భావించి మీతో స్నేహం చేయటానికి, మీరు చెప్పింది వినటానికి ఇష్టపడితే వారితో స్నేహం చేయండి, వారిని ఆశీర్వదించండి, ఆ కుటుంబాలను దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్.